బ్రతికే ఉన్న చనిపోయే ధైర్యం లేక, కానీ తను గుర్తుకొచ్చిన ప్రతిసారి చస్తూ బ్రతుకుతున్నా తనని మర్చిపోలేక. గుడికి వెళ్ళిన ప్రతిసారి ఆ దేవుణ్ణి అడిగా తన ప్రేమలో నాకు వందేళ్ళు ఇవ్వమని. ఆ దేవుడు సరిగ్గా విన్నట్లు లేడు. వందేళ్ళని 100 క్షణాలుగా మార్చి ఈ క్షణం తనని నా పక్కన లేకుండా చేశాడు. నా ప్రేమలో స్వార్థం ఉందో లేక ఆ దేవుడి దీవెనలో స్వార్థం ఉందో తెలియలేదు. స్వార్థం ఎవరిదైనా అర్థం లేకుండా పోయింది మాత్రం నా జీవితమే కదా. ఒకప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడిని, ఇప్పుడు ఆ నవ్వు లేదు. తనకి నా నవ్వు అంటే చాలా ఇష్టం. అందుకే తను వెళ్తూ వెళ్తూ తన జ్ఞాపకాలను నా దగ్గర వదిలి నా నవ్వుని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. తను ఒక్కసారి ఆలోచించుంటే బాగుండు, నా లైఫ్ ఇంకోలా ఉండేది. నేను దూరం అయితే ఈ పిచ్చోడు ఏమైపోతాడో అని. తను అలా ఆలోచించకే ఈరోజు రోడ్డు మీద ఎవరిని చూసినా అరే వాళ్ళ లైఫ్ లాగా నా లైఫ్ కూడా ఉండి ఉంటే బాగుండు కదా అనిపిస్తోంది. కానీ ఏం చేయను, అలా అనుకుంటూ తను ఇచ్చిన జ్ఞాపకాలతో బ్రతుకుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.